మాదక ద్రవ్యాల రవాణా, అమ్మకాలపై నిఘా పెంచాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో బుధవారం సాయంత్రం జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి మాదక ద్రవ్య నిరోధక సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో ఎక్సైజ్, విద్యాశాఖ, district welfare officer, DMHO, agriculture, police, వివిధ శాఖల అధికారులతో మత్తు పదార్థాల నివారణ, పండించడం, రవాణాపై తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది.
Under the chairperson of collector sir, every month we are conducting this NCORD meeting with
monitoring ఉంటుంది. సో మీకు ఈచ్ డిపార్ట్మెంట్కి there is specific role, specific work that you should do part of it. So అందులో firstly let us take prevention. Prevention అంటే ఇందులో మీరు ఎట్లా అంటే, ఆల్రెడీ ఎస్పీ గారు మాట్లాడుతూ చెప్పారు, you have formed a committee with police, with HM at students లాగా. ఏంటంటే, this is one subject which is given highest priority at the highest level. అది సీఎం గారి లెవెల్లోనే హైయెస్ట్ ప్రియారిటీ ఉంటుంది, and it is compulsory that we hold this meeting every month. అంటే మీరు అర్థం.